బీసీ వెల్ఫేర్ జేఏసీ సిటీ ఉపాధ్యక్షులుగా నక్కా శ్రీనివాసరావుని, బీసీ వెల్ఫేర్ జేఏసీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షులుగా ఉన్న కె చాముండేశ్వరి దేవికి బీసీవై పార్టీ రాష్ట్ర మహిళా కన్వీనర్గా నియమించినట్లు బీసీ వెల్ఫేర్ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు అంగిరేకుల ఆదిశేషు తెలిపారు, బీసీ వెల్ఫేర్ జేఏసీ ముదిరి నాగరాజు, బొట్ల దేవేంద్ర ప్రసాద్ సారథ్యంలో ఆదివారం మంగళగిరి స్టేట్ ఆఫీసులో కార్యక్రమం నిర్వహించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నక్కా శ్రీనివాసరావుని సిటీ ఉపాధ్యక్షులుగా, బీసీ వెల్ఫేర్ జేఏసీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షులుగా ఉన్న కె చాముండేశ్వరి దేవికి బీసీవై పార్టీ రాష్ట్ర మహిళా కన్వీనర్గా నియమించడం జరిగిందని తెలిపారు, అనంతరం బీసీ వెల్ఫేర్ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు అంగిరేకుల ఆదిశేషు కె చాముండేశ్వరి దేవిని ఘనంగా సత్కరించారు, ఈ కార్యక్రమం Vijayawada city general secretary CH Balayogi, Vijayawada city secretary Rudra Srinivasarao, Mangalagiri మండల అధ్యక్షులు ఈది వెంకట నరేష్, సిటీ గౌరవ అధ్యక్షులు వారిని సత్కరించిన వారిలో ఉన్నారు, ఈ సందర్భంగా ముదిలి నాగరాజు మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవగా భావించి బీసీ వెల్ఫేర్ జేఏసీ తరఫున చేసే మంచి కార్యక్రమానికి ఆ భగవంతుడు ఆశీర్వాదాలు, పెద్దల ఆశీర్వాదాలు ఉండాలని కోరుకున్నారు. 10 మందికి సేవ చేయడమే బీసీ వెల్ఫేర్ లక్ష్యమని తెలిపారు, చేసే ప్రతి మంచి పని వలన ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
జేఏసీ అంగిరేకుల ఆదిశేషు గారి ఆధ్వర్యంలో మంగళగిరి పార్టీ ఆఫీసులో నూతనంగా జిల్లా సిటీ ఉపాధ్యక్షుడిగా నియమించబడిన మన నక్కా శ్రీనివాసరావు గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నూతన ముందుగా తెలియజేయడం ఏమనగా, మన బీసీ వెల్ఫేర్ జేఏసీ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం, అలాగే కొత్త వారికి కూడా నేను వచ్చే వారికి కూడా చెప్పేది ఏంటంటే, కమిటీలో మనం ఎంతో అంత జనం పేద ప్రజలకి సహాయపడాలని అందరినీ కోరుకుంటున్నాం, ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మన శ్రీనివాసరావు బాబాయ్ అంతకుముందు మన సంఘంలోకి రాకముందే చాలా కార్యక్రమాలు మనకు సాయం చేశాడు, ఈ ఆయన డబ్బుల పరంగా కానీ, అలాగే మన రుద్రసేన అన్న, మన దేవేంద్ర ప్రసాద్ అన్న గారు కానీ, మన సిహెచ్ బాలయోగి గారు కానీ, ఇలాగా మన అందరం చేయి చేయి కలిపితేనే అందరిది ఐకమత్యం ఉంటాం, ఐకమత్యంతో మనం నేను చెప్పొచ్చేది ఏంటంటే, ముఖ్యంగా మనం ఎంతో అంత 10 మందికి సమాజ సేవ చేయాలనే ఉద్దేశంతో బీసీ వెల్ఫేర్ జేఏసీ లక్ష్యం. ఆ లక్ష్యంలో భాగంగా మేమందరికీ ముందుకు సాగటం జరుగుతుంది, ముందుగా ఇందుకు గల కారణం మా అంగిరేకుల ఆదిశేషు గారి ఆధ్వర్యంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయమని ఆయన సలహా సూచనల మేరకు మేము ఆయన్ని అంకిత భావంతో పనిచేస్తున్న వ్యక్తి కనుక ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళటం జరుగుతుంది.
అందరికీ నమస్తే అండి. నా పేరు చాముండేశ్వరి దేవి. నేను గుంటూరు నుండి వచ్చాను. ఈ రోజున ఈ ఆదిశేషు అన్నగారు 15 సంవత్సరాల క్రితం నేను ఒక హౌస్ వైఫ్గా ఉన్నామని ఈ రోజున ఈ బీసీ వెల్ఫేర్ జేఏసీ అని చెప్పాను, బీసీ సంక్షేమ సంఘం అని చెప్పాను, దాని గురించి పరిచయం చేసి నన్ను దీనిలోకి తీసుకొని వచ్చారు. ఆ రోజు నుంచి ఆ సేవా కార్యక్రమాల పట్ల, అసలు బీసీలకు జరుగుతున్న అన్యాయాల పట్ల నాకు అవగాహన వచ్చింది. నేను పెరిగిన వాతావరణంలో కానీ నా జీవితంలో కానీ నాకు అవన్నీ తెలియవు అన్నమాట. మేము తెనాలిలో పుట్టి పెరిగాను. నేను మంచి ఒక పెద్ద వ్యాపారస్తుల ఫ్యామిలీ అంతాను. అయితే నాకు ఈ బీసీలకు జరుగుతున్న అన్యాయము ఇలా ఉంటుంది, ఇది ఇలాగా అని ఇవన్నీ గురించి తెలియదు. చలపతిరావు గారు ఎప్పుడైనా పరిచయం చేసినా ఎవరినన్నా వీళ్ళు మన బీసీ అనేవాళ్ళు. ఈ బీసీ ఏంటి అనుకునేదాన్ని అనమాట. ఆ తర్వాత కానీ అన్న పరిచయం అయ్యాక నాకు బాగా దాని గురించి అర్థమైంది. అందరూ మళ్ళా లేరు, వీళ్ళ జీవితాల్లో చాలా వెనుకబాటుతనం కనపడుతోంది. బీసీ అని చెప్పానంటే బ్యాక్వర్డ్ క్యాస్టే కాదు, వెనుకబాటుతనంతో కూడిన ఆలోచన విధానం అని కూడా నాకు అర్థమైంది. ఇది ఆలోచనలతో మనం ఏది మంచి ఏది చెడు అనేది కూడా మనం డిసైడ్ చేసుకోలేమన్నమాట. ఎవరో ఏది చెప్తే నమ్మేసేస్తాం. ఆ నమ్మేసేసి వాళ్ళని ఉద్ధరించేటట్లుగా వాళ్ళని ఓట్ల రూపంలో వాళ్ళని తీసుకెళ్ళి అంగళాలు ఎక్కించేసేసి కింద ఒక బానిసల్లా చూసుకుంటా కూర్చుంటారనమాట. ఇదే వ్యవహారం ఎప్పటి నుండి నడుస్తోందంటే 75 సంవత్సరాలుగా నడుస్తోంది. ఈ 75 సంవత్సరాల్లో ఈ వెనుకబడిన తరగతులు అనే వాళ్ళు ఎవరికీ కూడా ఈ అవేర్నెస్ రాలేదు. ఈ అవేర్నెస్ రానటువంటి సొసైటీని ఏ విధంగా అన్నా కొంచెం మోటివేట్ చేద్దామనండి. అప్పటి నుండి 15 ఏళ్ల బట్టి నేను ఏదో ఇతోధికంగా ప్రయత్నం చేస్తూ వస్తున్నాను. ఎంతవరకు సక్సెస్ అయ్యానో తెలియదు. ఈ రోజున బీసీవై పార్టీ అని, భారత్ చైతన్య యువజన పార్టీ అని చెప్పాను. రామచంద్ర యాదవ్ గారు 2 సంవత్సరాల క్రితం ఈ పార్టీ పెట్టారు. ఆయన రామచంద్ర గారు, రామచంద్ర యాదవ్, బోడే రామచంద్ర యాదవ్ గారు భారతీయ చైతన్య యువజన పార్టీ అని పెట్టారనమాట. ఆయన చాలా గొప్ప ఆశయాలు సిద్ధాంతాలు కలిగిన మనిషి, చాలా చిన్నవాడు, 40 సంవత్సరాలు ఆయన. ఆయనకి నేను ఫస్టే ఇన్స్పైర్ అయ్యాను. ఇలాంటి చిన్న వయసులో తన జీవితాన్ని తను చూసుకోకుండా సొసైటీ కోసం ఎంత ఖర్చు పెడుతున్నాడు, ఎంత టైం ఇస్తున్నాడు, ఇతనికి మనం చేయగలిగేది ఏదన్నా ఉంటే బాగుంటుంది. ఎలా ఏదో జీవితం చరమాంకంలో ఉన్నాం కాబట్టి ఏమన్నా చేయగలిగేది ఏమన్నా ఉంటే చేద్దాము, ఆ మానసిక తృప్తి అనమాట. దానికోసం అని చెప్పని నేను ఆయన యూనిట్లో చేరాను. ఈ రోజున ఆయన ఇది మహిళా వింగ్కి అధ్యక్షురాలుగా కూడా ఇచ్చారు ఆయన. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది నా మీద పెట్టిన నమ్మకానికి. నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేదానికి మీరందరూ నాకు చేయూతనివ్వాలి.
ప్రసాద్.
మాట్లాడు మాట్లాడు.
ఈ ఆదిశేష్ అన్న నన్ను ఈ విధంగా సత్కరించినందుకు ఆ అన్నకి చాలా thanks చెప్తున్నాను. ఆ అన్న దగ్గరే మొదలైంది నా జీవితము, ఈ రాజకీయ ప్రయాణము లేకపోతే సొసైటీ సేవ చేసేదానికనో అది ఇంకొంచెం ముందుకు పోయి ఈ రోజున ఇక్కడ దాకా వచ్చాను. ఏదైనా నేను చేయగలిగితే సంతోషపడతాను. నేను సొసైటీకి ఏదైనా చేయగలిగి, ఈ బీసీలకి ఏదైనా చేయగలిగితే అది నా జీవితంకి ఒక ఆత్మ మంచి పని చేశానని ఒక తృప్తితో ఉంటాను అన్నమాట. ఆదిశేష్ అన్నకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బీసీ వెల్ఫేర్ జేఏసీ నుంచి విజయవాడ సిటీ జనరల్ సెక్రటరీగా కొట్ట దేవేంద్ర ప్రసాద్ యాదవ్ అని నేను వర్క్ చేస్తున్నాను. ఆయన మనకి సార్గా మనం చెప్పేది ఒకటే, ప్రతి పేదవాడికి మనం అందుబాటులో ఉండాలి. బీసీ అనే ఏ చిన్న కుటుంబం ఉన్నా సరే ఆదుకోవాలి, వారికి చేయూత ఇవ్వాలి, వాళ్ళు ఏ కష్టమైనా సరే మీరు ముందుండాలి, మంచి పనుల వల్లే మనకి మంచి జరిగిద్ది అని పదే పదే చెప్పే మనిషి ఆయన. పేదలకి ఎంత పెడితే అంత మన కుటుంబాలు బాగుంటాయి, మనం బాగుంటాం అనే గొప్ప వ్యక్తిత్వం ఉన్న ఆయనతో మేము ప్రయాణం చేయడం మాకు ఆ దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నాము. అలాంటి మంచి ఉద్దేశం ఉన్న వారి నాయకులు దొరకడం చాలా అరుదు. అలాంటి మంచి మనిషి దొరకడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన చెప్పేదల్లా ఒకటే, పేదవాళ్ళు ఎక్కడున్నా ఆకలి తీర్చండి, బట్టలు లేకపోతే బట్టలు ఇవ్వండి, దుప్పట్లు పంచండి, అన్నదానాలు చేయండి, వృద్ధాశ్రమంకి వెళ్ళి ఏమైనా ఆకలి ఉంటే మీకు ఎంత సాయం అయితే అంత చేయండి, అదే మనకి తృప్తినిస్తుంది అని చెప్పారు. అలాంటి గొప్ప వ్యక్తితో ప్రయాణం చేస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.